ఆది కాండము ఒకటో అధ్యాయము ఫస్ట్ వర్స్ని మనం ఒక్కసారి గమనిద్దాం. భూమి ఆకాశములను,
భూమాకాశములను సృజించెను.
ఆకాశములను
ఆకాశం అంటే ఒక ఆకాశం కాదు, అనేక ఆకాశములు. అంటే యూనివర్స్ అనేది చిన్నది కాదు, చాలా పెద్దది అని అర్థం. ఎంత పెద్దది అని అంటే అసలు దానికి మనం మెజర్ చేయలేము, అంత పెద్దది. రీసెంట్లీ సైంటిస్ట్ కూడా దాన్ని ఏం చేశాడు, చూద్దామని చెప్పేసి ప్రయత్నం చేశాడు, దీన్ని అసలు ఎంత పెద్దది యూనివర్స్ అని. ఆ యూనివర్స్ అంట ఎక్స్పాండ్ అవుతూ ఉందనంట, అసలు దాని ఎండింగ్ అనేది లేదంట. ఎవ్రీడే యూనివర్స్ పెరుగుతూ ఉంది. అంటే దీంతో మనం అర్థం చేసుకోవచ్చు మన దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన సైజ్ ఎంత, ఆయన ఆలోచన ఎంత. అసలు మన గాడ్ని చాలా లిమిటెడ్గా మనం చూస్తున్నాం, బట్ మన గాడ్ వచ్చేసి అన్లిమిటెడ్ గాడ్. భూమి ఆకాశములను సృజించెను అంటే ఆయన ఏదో మామూలు వ్యక్తిలాగా మనం చూడొద్దు ఆయన్ని. మన జీవితంలో ఉన్న దేవుడు ఎలాంటి దేవుడు అని అంటే హీజ్ ఏ అన్లిమిటెడ్ గాడ్. ఆయనకి లిమిట్ లేదు. లిమిట్ లేని గాడ్ మనకు తోడే ఉన్నాడు అనే విషయాన్ని బైబిల్ మనకు చెప్తా ఉంది. భూమి ఆకాశములను సృజించెను. దాని తర్వాత ఉన్న వచనం ఏంటి?
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. భూమి ఎలా ఉందంట? నిరాకారము, శూన్యము, చీకటి, అగాధ జలములపై కమ్మి ఉండెను.
శూన్యం, చీకటి, అగాధం,
ఇప్పుడు ఈ మూడు విషయాలని మనం గమనిస్తే, నిరాకారము అని మనం గమనిస్తే, మన జీవితం కూడా, మన లైఫ్ని ఇన్ కేసు గమనిస్తే నిరాకారంగా ఒక్కొక్కసారి కనిపిస్తుంది మన లైఫ్, ఆకారం లేకుండా. నిరాకారము అని అంటే అసలు నేను ఏం చేయాలి, నా లైఫ్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు అన్న పరిస్థితి ఒక్కొక్కసారి మన లైఫ్లో ఏర్పడుతుంది, మనం చూస్తాం అది, రైట్? కొంతమంది జీవితాన్ని మీరు గమనించండి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో లైఫ్ డిస్టర్బెన్స్ ఉంటుంది, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఉంటుంది, పిల్లలు మాట వినరు, హస్బెండ్ మాట వింటే వైఫ్ వినదు, వైఫ్ మాట వింటే హస్బెండ్ వినడు, ఇద్దరు బాగుంటే పిల్లలు బాగుండరు. అంటే నిరాకారము, లైఫ్ మొత్తం నిరాకారము. దాని తర్వాత ఇంకో మాట ఏముంది?
చీకటి, అగాధ జలములపై కమ్మి ఉండెను.
చీకటి, అగాధ జలముల పైన కమ్మి ఉండెను. చీకటి దేనికి సాదృశ్యము?
చెడు,
పాపాన్ని
పాపానికి సాదృశ్యము. చీకటి అనేది పాపానికి, అంటే పాపంలో మునిగి మనం ఉన్నాము, ఆ పాపంలో మనం మునిగి మనం తేలుతున్నాం. సొసైటీ మొత్తం అట్లానే ఉంది. అసలు ఈ నిరాకారము, శూన్యము, చీకటి, అక్కడ దేవుడు అక్కడ చూస్తున్నాడు, అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇవి మూడు మన జీవితంలో కూడా ఉన్నాయి. ఆకారం లేకుండా లైఫ్, నిరాకారము, ఇంకా
శూన్యంతోనూ
శూన్యము, చీకటి, అగాధ జలములు.
శూన్యము, చీకటి, శూన్యము. శూన్యము అంటే జీరో. అసలు ఏం చేయాలి, నా లైఫ్ ఏంటి, నా గోల్ ఏంటి? ఈ మూడు రావడానికి కారణం ఎవరు? దేవుడా? కాదు. ఈ మూడు రావడానికి కారణం ఎవరు అంటే లూసిఫర్.
ఈ మూడు భూమి మీద రావడానికి, నిరాకారం కానీ, శూన్యం కానీ, చీకటి కానీ, ఈ మూడు రావడానికి కారణం లూసిఫర్. మొదటి వచనము రెండు వచనము మధ్యలో ఒక గ్యాప్ ఉంది. లక్షల కోట్ల సంవత్సరాలు గ్యాప్ ఉంది. ఏది? మొదటి వచనము రెండో వచనం మధ్య. ఈ మొదటి రెండు వచనాల మధ్య ఈ లూసిఫర్ ఏం చేశాడు? ఈ లూసిఫర్ మూలంగానే నిరాకారము, శూన్యము, చీకటి ఏర్పడింది. మన జీవితంలో కూడా ఈ లూసిఫర్ మూలంగానే నిరాకారము, శూన్యము, చీకటి వచ్చింది. ఈ లూసిఫర్ సాతానుగా ఈ భూమి మీద పడి ఈ శూన్యము, చీకటి, నిరాకారము ఏర్పడింది. అక్కడ దేవుడు ఏం చేశాడు? మూడవ వచనంలో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ ఎలా ఉందంట? జలముల పైన అల్లాడుతుందంట, అల్లాడుచుండెను. కామన్ లాంగ్వేజ్ లో దీన్ని అర్థం చేసుకోవాలంటే, ఒక సింపుల్ లాంగ్వేజ్ లో అర్థం చేసుకోవాలంటే, కోడి గుడ్ల మీద కూర్చొని పొదుగుతా ఉంది. కోడి గుడ్ల మీద కూర్చొని ఏం చేస్తుంది?
పొదుగుతాడు.
పొదుగుతుంది. దేవుని ఆత్మ కూడా జీవాన్ని పొదుగుతా ఉంది. నిరాకారము, శూన్యము, చీకటి, అగాధ జలముల పైన కమ్మి ఉంది. దేవుని ఆత్మ అల్లాడుచుండెను అంటే దేవుని ఆత్మ పొదుగుతా ఉంది. దేన్ని పొదుగుతా ఉంది? జీవాన్ని పొదుగుతా ఉంది. శూన్యానికి ఒక అర్థం ఇవ్వడానికి, నిరాకారాన్ని ఆకారంగా మార్చడానికి, చీకటిని వెలుగులో మార్చడానికి దేవుని ఆత్మ ఏం చేస్తుంది? పొదుగుతా ఉంది, అల్లాడుచుండెను. అప్పుడు దేవుడు ఏమన్నాడు అక్కడ? వెలుగు కమ్మని పలకగా వెలుగు వచ్చెను.
వెలుగు వెలుగు కలిగి
వెలుగు కమ్మని పలికాడు మాట. దేవుడు మన జీవితాన్ని మార్చాలన్నా ఒక మాట ద్వారా ఆయన మార్చగలడు. ఇది మనం నమ్మాలి, ఆయన స్వాగతించాలి. దేవుని ఆత్మ మన జీవితంలో రమ్మని మనం పలకాలి, రమ్మని స్వాగతించాలి. ఎప్పుడైతే దేవుని ఆత్మ మన జీవితంలోకి వస్తుందో, ఆదిలో ఏ రకంగా అయితే దేవుడు ఒక మాటతో వెలుగు కమ్మని పలకగా వెలుగు ఏ రకంగా అయితే వచ్చిందో, అక్కడ చీకటి పోయింది, నిరాకారము పోయింది, శూన్యము పోయింది. ఏదైతే దేవుడు కావాలి అనుకున్నాడో అది పలికాడు. వెలుగు కావాలి అని పలికాడు, వెలుగు వచ్చింది. మన జీవితంలో కూడా వెలుగు కమ్మని మనం పలకాలి, మనం స్వాగతించాలి. ఎందుకు స్వాగతించాలి? ఇప్పుడు అక్కడ దేవుడు మాట్లాడితే జరిగింది, నేను దేవుడు కాదు కదా, నేను మాట్లాడితే జరుగుతుందా అనే ఒక క్వశ్చన్ మనకు వస్తుంది. అవునా? మన ఆది కాండము 2వ అధ్యాయం మొత్తం చదివితే, ఆది కాండము 2వ అధ్యాయం మొత్తం మనం చదివితే ఆ 2వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏ మాట? మనల్ని ఆయన స్వరూపములో దేవుడు నిర్మించాడంట.
అర్థమైందా మీకు? ఆరో దినము ఈ సృష్టిని మొత్తం నిర్మించినాక, ఆరో దినము దేవుడు మానవుడిని తన స్వరూపములో తన పోలికతో నిర్మించాడంట. తన స్వరూపములో తన పోలికతో అనంటే దేవుడికి ఏ రకంగా అయితే మాట బలం ఉందో మనకు కూడా అదే మాట బలం ఇచ్చాడు. మాట బలముతో, ఒక మాటతో దేవుడు సమస్తము చేయగలడు. అదే మాట బలంతో మనం కూడా సమస్తము చేయగలము. మన జీవితంలో మనం ఏదైతే కావాలో, మన జీవితంలో ఏదైతే మార్పు మనం కావాలని కోరుకుంటున్నామో మనం మన మాటతో చేయగలము. ఇది మనం నమ్మాలి. దేవుడు అక్కడ చేశాడు. ఇంకా యేసు ప్రభువారు ఈ భూమి మీద జన్మించి 3 సంవత్సరాలు ఆయన సువార్త చేసినప్పుడు మాటతో అద్భుతం చేశాడు. మాటతో మరణించిన వాడిని సజీవుడిగా చేశాడు. మాటతో గుడ్డివాడికి కళ్ళిచ్చాడు. మాటతో చెవిటోడికి చెవులిచ్చాడు. మాటతో ఆయన ఒక గ్రేట్ ఎగ్జాంపుల్. చీకటి ఉన్న జీవితం వెలుతురులోకి వస్తుంది. శూన్యం ఉన్న జీవితానికి అర్థం వస్తుంది. ఆకారం లేని జీవితానికి ఒక ఆకారం వస్తుంది. ఎవరి మూలంగా అంటే యేసుక్రీస్తు మూలంగా. సో మన జీవితానికి ఆకారం కావాలి అంటే మనం ఎవరిని స్వాగతించాలి? యేసుక్రీస్తుని స్వాగతించాలి. మన జీవితంలో శూన్యం పోవాలి, మన జీవితానికి ఒక అర్థం రావాలి అంటే యేసుక్రీస్తు రావాలి. చీకటి పోవాలి అంటే యేసుక్రీస్తు రావాలి. ఆయన వెలుతురై ఉన్నాడు. ఆ వెలుతురు మన జీవితంలో రావాలి. ఆ వెలుతురు మన జీవితంలో వస్తే మార్పు అనేది మనం చూస్తాం. ఈ మాటలు వినే ప్రతి ఒక్కరి జీవితంలో యేసుక్రీస్తు అనే వెలుతురు వచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.